Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదే సేమియా కిచిడి. ఎప్పుడు కామన్గా సేమియా ఉప్మాలు ఇలాంటివి కాకుండా సేమియాతో ఒకసారి ఇలా కిచిడి చేసి చూడండి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా అలాగే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు సేమియాలను తీసుకున్నాను. మీకు ఎంత బాగా వీలైతే అంత బాగా సేమియాలను ఇలాగా నలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల బాస్మతి రైస్ లాగా కనిపిస్తుంది సేమియా కిచిడి అనేది. అలాగే పొడి పొడిలాడుతూ కూడా ఉంటుంది. పెద్ద సేమియాలు అయితేనే ఇలా చేయండి, సన్నవి అయితే పొడి అయిపోతాయి. కళాయి స్టవ్ మీద పెట్టి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ సేమియాలను అందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. నెయ్యిలోనైనా ఫ్రై చేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచండి. అదే బాండీలో ఇంకొక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, 2 లవంగా, 2 ఇలాచీ కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే మీకు అవైలబుల్గా ఉన్న బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే పావు కప్పు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకుని కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకుని స్కిన్ రిమూవ్ చేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు టమాటోని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. మనం సేమియాని ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా మరుగుతూ ఉండగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యాలను ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని సేమ్యాలను బాగా కలిసే వరకు కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి వాటర్ కొంచెం ఇలా ఉన్నాయనగా ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఉడికించండి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఎగిరిపోయి పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. సేమ్యాలా కాకుండా మనకి బాస్మతి రైస్లా కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపై ఒక గుప్పెడు కొత్తిమీరను చల్లుకోండి.
కొత్తిమీర బాగా కలిసే వరకు కలుపుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, సేమియా కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇది నాన్ వెజ్ కర్రీస్లో కానీ రైతాలో కానీ చాలా బాగుంటుంది. లంచ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.